Prakasam జిల్లాలో వరుణుడు ముఖం చాటేయడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఖరీఫ్ సాగు సాగేది ఎలా అని ఆందోళన చెందుతున్నారు. అన్ని ఏర్పాట్లు చేసుకున్న కర్షకులు వర్షాల కోసం ఆశగా ఆకాశం వైపు ఎదురు చూస్తున్నారు.
Prakasam జిల్లాలో చినుకు జాడ లేకుండా పోయింది. ఖరీఫ్ సీజన్ ప్రారంభమైనా ఇప్పటి వరకు సరైన వర్షపాతం నమోదు కాకపోవడంతో రైతుల్లో ఆందోళన మొదలైంది. ఈ ఏడాది రుతుపవనాలు సరైన సమయంలో రాష్ట్రంలోకి ప్రవేశించడంతో సకాలంలో వర్షాలు కురుస్తాయని రైతులు భావించారు. జిల్లాలో సగటు వర్షపాతం కంటే తక్కువగా నమోదు కావడం దుక్కులు దున్ని పెట్టుకున్న రైతులను ఆవేదనకు గురిచేస్తోంది. మరోవైపు వర్షాభావంతో ఇప్పటికే సాగు చేసిన ప్రధాన పంటలు దెబ్బతినే పరిస్థితి కనిపిస్తోంది. జూలై రెండో వారంలోకి వచ్చిన 10,000 హెక్టార్లలో పంటలు సాగు కాక రైతులు ఆందోళన చెందుతున్నారు. జిల్లాలో ఖరీఫ్ సాధారణ సాగు విస్తీర్ణం 1,72,000 హెక్టార్లు. జూన్ మొదటి వారం నాటికి దాదాపు 12 నుంచి 15,000 హెక్టార్లలో సజ్జ, నువ్వు, పెసర్లతో పాటు పశుగ్రాసం వంటి పంటలు వేస్తున్నారు. ఇప్పటివరకు 6,400 హెక్టార్లలో మాత్రమే పంటలు సాగయ్యాయి. జూన్ మూడవ వారం నుంచి ప్రధాన పంటలైన కంది, పత్తి విత్తనాలు వేయటం ప్రారంభిస్తారు. వాస్తవానికి ప్రకాశం జిల్లాలో జులై, ఆగస్టుల్లో విస్తారంగా పంటలు సాగవుతాయి. జూన్లో 57.90 మిల్లీమీటర్ల సాధారణ వర్షపాతం నమోదు కావాల్సి ఉంది. తొలి వారానికే సుమారు 75 మిల్లీమీటర్ల వర్షపాతం రికార్డైంది. ఈ ఏడాది మంచి వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ సూచనతో రైతులు దుక్కులు దున్ని నారుమళ్లకు సిద్ధమయ్యారు. తరువాత వరుణుడు ముఖం చాటేయడంతో దున్నిన దుక్కులు ఎండిపోయాయి. 2 వారాలుగా ఒక్కపోత పెరిగింది. దీంతో వేసిన పైర్లు వాడుముఖం పడుతున్నాయి. దున్నిన దుక్కుల్లో తేమ ఎండిపోయి విత్తనాలు వేసే అవకాశం లేకుండా పోయింది. ఈ వారంలోనైనా మంచి వర్షాలు కురవకపోతే కీలకమైన ఖరీఫ్ పంటలు వేయటం ఆలస్యమవుతుందని రైతులు ఆందోళన చెందుతున్నారు. అల్పపీడనం ప్రభావంతో 2-3 రోజుల్లో వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ ప్రకటన రైతుల్లో ఆశలు చిగురింపజేస్తోంది.